Konidela Niharika ఈమె ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఉంటూ తన అభిమానులతో ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే దుఃఖమైనా లేకపోతే ఆనందమైనా సరే తను షేర్ చేసుకుంటుంది. అలాగే ఇప్పుడు పెట్టిన ఒక పోస్టు నెట్టింట బాగా వైరల్ అయిందని చెప్పుకోవాలి. మరి ఆ పోస్ట్ ఏంటనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. నా లైఫ్లోనూ అలాగే నా యాక్టింగ్ కెరియర్లోనూ one of the most iconic day ఎంతోమంది కలలు కంటారు, కానీ అది నాకు నిజమైంది అంటూ ఒక పోస్ట్ చేశారు. అలాగే నన్ను ప్రశ్నలు అడక్కండి, నా కోసం హ్యాపీగా ఉండండి అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఇక ఆమె ఫస్ట్ చూసిన వారంతా అసలు విషయం ఏమై ఉంటుంది, నిహారికకి అంత ఎక్సైటింగ్గా చేసిన సంగతి ఏంటబ్బా అని చాలామంది ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరి వెయిట్ చేస్తున్నారు కూడా. అయితే నిహారిక సంతోషానికి చాలా పెద్ద కారణమే ఉందట. మెగాస్టార్ చిరంజీవి గారు బింబిసార చిత్ర దర్శకులైన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర అనే మూవీ చేస్తున్న విషయం మనందరికీ ఇప్పటికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై తను స్పందిస్తూ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. ఇక అసలు విషయం ఏంటంటే ఈ మూవీలో సాయి ధరమ్ తేజ్ కూడా ఉంటారు. అయితే సాయి ధరమ్ తేజ్తో పాటు నిహారిక ఈ సినిమాలో ఉండబోతుందట. ఇక ఈ సినిమాలో నటిస్తుంది. ఇక సైరాలో నిహారిక ఉన్నప్పటికీ కూడా అది చాలా చిన్న రోల్ అని చెప్పాలి. చిరంజీవి గారి మూవీలో ఆమెకు అవకాశం రావడంతో అంత ఆనందంగా ఉందని తెలుస్తుంది.